Hi friends, smart shiny Shobha SSS, welcome to our channel. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు అయితే నేనే ఇంతకుముందు రసం చేసేసాను. ఇంకా అప్పుడు వీడియో చేద్దామంటే ఏమోలే అనుకున్నాను. సరే, రసం అయిపోయింది. ఇప్పుడు నేను మాత్రం దొండకాయ టమాటా కర్రీ చేస్తాను, అప్పడాలు వేస్తాను, రైస్ అయితే పెడుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్? రైస్ పెట్టేస్తున్నాను దీనిపైన. ఎందుకంటే తినేటప్పుడే పెట్టుకుంటాం అన్నమాట. ఇది సమ్మర్ అయినా వింటర్ అయినా ఏదైనా అని కూడా చేసేట్లయితే పెట్టాను. కాకపోతే ఒక 5-10 మినిట్స్ వెయిట్ చేస్తాం అన్నమాట తినడానికి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను దొండకాయ టమాటాకి అయితే పెట్టుకున్నా. ఏంటంటే మరి ఇదైతే బౌల్ అయితే పెట్టా, ఆయిల్ వేస్తున్నాను. ఏమో బా నాకైతే చేయాలంటే ఏమో లే అన్నట్టు అనిపించింది. అబ్బాయి ఇంకా ఇట్లా డిలే చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇవాళైతే ఫిక్స్ అయిపోయినా, ఏమైనా కానీ చేస్తాను అని. ఓకేనా? ఇక మనం డిలే చేస్తే డిలే అవుతుంది. నేనైతే ఇందులో 2.5 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నా. ఓకేనా? ఇది ఎందుకో ఫ్లేమ్ అంత బాగా రావట్లేదు. మరి ఒకసారి గ్యాస్ అతన్ని పిలిచనే చూపించాలా, దీని మీద పెట్టి చూపించానా, మరి లేకపోతే ఓకేలే ఇట్లానే ఉండని. అది ఇది మరీ వేడెక్కువ ఫేస్ వేడి వస్తుంది. ఇంకా ఎలక్షన్లు అయితే దగ్గర పడ్డాయి. ఇవాళ ఏంటి 10 అంటే ఇంకా 2 డేస్, రేపు సండే మండే. కాకపోతే ఇవాళ ఇప్పుడు మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అది ఏంటి ఏంటి అనేసి మేము ఇది అయిన తర్వాత లంచ్ అయిపోయినాక మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం మీకు మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది చూపిస్తాము. ఎందుకంటే అది సాటర్డే, ఇవాళ సెకండ్ సాటర్డే కొంచెం రెస్ట్ తీసుకున్నారు ఇవాళ. ఇంకా రేపు ఎల్లుండి మండే ఎలక్షన్లు అంటే ఓటేసే టైం లోపు వచ్చి మాత్రం ఓటు ఎండింగ్ లోపు ఓటు అయిపోయేంత వరకైనా మేము అక్కడి నుంచి వచ్చి ఓటు అయితే వేసేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ అయిందా చూద్దాము. కరివేపాకు అయితే వేస్తా. ఓకే, వేడెక్కింది. ఇప్పుడు ఫస్ట్ ఆనియన్ వేసుకుంటున్నా. ఈ సమ్మర్లో ఏమైనా మసాలా కర్రీస్ కూడా చేసుకుంటే తినాలనిపించట్లేదు.
మాది మసాలా బాక్స్ ఇట్లా ఉంటుందన్నమాట. ఇందులోనే అన్ని 7 వేసుకోవచ్చు. మీకు ఇంతకుముందు నేను అన్ని సరుకులన్నీ సర్దేటప్పుడు చూపించా. ఇప్పుడు ఇందులో అయితే పసుపు వేస్తున్నా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెము దోరగా ఆనియన్ కాలే వరకు అయితే వేసేసుకుంటున్నా చూడండి. తర్వాత ఇందులో దొండకాయ వేస్తున్నా. దొండకాయలు కొంచెం సన్నగానే తరిగినాను, ఎందుకంటే కొంచెం తొందరగా బాయిల్ అవుతుందని. సమ్మర్ కిచెన్లో అయితే అసలు మనకి ఎప్పుడు వంట అయిపోతా ఎప్పుడు బయటికి వెళ్దామా అన్నట్టు అసలు. ఈసారి సమ్మర్ అయితే చాలా టూ మచ్ అనిపించింది. ఏమో వర్షాలు కూడా అట్లాగే ఉన్నాయి అంటున్నారు. మరి దీనిపైన లిడ్ అయితే పెడదాము. దీనిపైన ఎక్కడ ఉందో ఇది పెద్దగా పెట్టేసిన. ఓకేనా, ఇది కొద్దిగా వేగాలి. అది ఫ్రెండ్స్, మీకు నేను ఎప్పటి నుంచో ఒక స్టోరీ చెప్పాలనుకుంటా, అది మళ్ళీ మిడిల్లో ఆగిపోతే మళ్ళీ కంటిన్యూ చేసినప్పటికీ మీరు చూసారా చూడరా అని, ఎందుకంటే కర్రీ అయ్యేలోపు ఆ స్టోరీ అయిపోదన్నమాట. <laughs> చెప్పనా, మళ్ళీ ఆఫ్లో ఆగిపోతే మళ్ళీ ఇబ్బంది ఉంటుంది కదా. నా లెంత్ వీడియో అయితే నేను అప్పుడు చెప్తాను లేండి మీకు ఏంటి అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే సర్దేస్తున్నా.
దొండకాయ పచ్చడి అనుకున్నా. ఇంకా మా ఇంట్లో ఈ మధ్య చాలా సార్లు దొండకాయ పచ్చడి అయిపోయింది, ఏమొద్దు రసం చేసినావు కదా అప్పడాలు వేయించు, పెరుగు ఉంది, టమాటా దొండకాయ చెయ్యి అన్నారు. సరే ఇంకా వాళ్ళ మాట ఎందుకు కావద్దు అని చెప్పేసి మాత్రం నేను ఈరోజు దొండకాయ టమాటాలు చేయడానికి అయితే ప్రిపేర్ అయ్యి చేసేసిన, స్టార్ట్ కూడా అయిపోయింది. ఇంకా ఫ్రెండ్స్ మీకు ఏదో చెప్పాలనుకున్నా, ఏం చెప్పాలనుకున్నా అనేది నాకు ఇంకా ఒక స్టోరీ చెప్పనా ఫ్రెండ్స్ మీకు? ఒక స్టోరీ. మేము చిన్నప్పుడు అనమాట, మా ఇంట్లో ఒకరు రెంట్కు ఉండేవాళ్ళు, అంటే గోల్డ్ స్మిత్ వాళ్ళు. తను ఏంటంటే అమ్మాయి శుక్ల అని ఉండింది. అయితే మా అమ్మోళ్ళ ఇంట్లో చాలా వరకు అవుతే అందరూ గోల్డ్ స్మిత్ వాళ్ళ రెంట్కు ఉండేదన్నమాట. అయితే అందులో అమ్మాయికి ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్క. అక్క మ్యారేజ్ అయిపోయింది. ఇంకా అమ్మాయికి ఫాదర్ లేరు, వాళ్ళ ఇద్దరు అన్నయ్యలే. అయితే ఆ అమ్మాయి చాలా అందంగా అనిపించేది మాకైతే. మేము అప్పట్లో చూసింటే ఆ అమ్మాయిని వాణిశ్రీ ఉంటుంది సినిమాలలో, పాత సినిమాల వాణిశ్రీలా అనిపించేది అనమాట. ఆ అమ్మాయి అంత పెద్దగా ఉన్నా కూడా వాళ్ళ ఇంట్లో గారాబంగా ఆ అమ్మాయిని, అసలు ఆ అమ్మాయి మాకంటేనూ పెద్దగానే ఉండేది. ఇంకా తనకి ఏంటంటే మెమరీ అనేది పెద్ద ఆమెను అన్నట్టు ఉండేది కాదు. గారాబంగా అన్నయ్యల దగ్గర, వాళ్ళ వదినల దగ్గర, వాళ్ళ అన్న వాళ్ళు వాళ్ళ వదినలు కూడా ఎవ్వరు ఏమనేది కాదనమాట. అప్పట్లోనే వాళ్ళు వెండి ప్లేట్ ఉంటుంది కదా, కంచం, వెండి కంచంలోనే తినేది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని మేము ఊరికే ఇట్లా చూసేదనమాట, ఏంది అమ్మాయి ఇంత పెద్దగా ఉంది, మరి చిన్న పిల్లలా చేస్తుంది అని. ఇంకా ఆ అమ్మాయిని ఇంకా మా ఇంట్లో మేము అడుగుతుంటే మా ఇంట్లో మా పేరెంట్స్ వాళ్ళందరూ లేదా అమ్మాయి గారాబంగా ఉంది కాబట్టి ఆమె మెచ్యూర్ మైండ్ అయితే లేదు, చిన్నపిల్లలా ప్రవహిస్తుంది అంటే ఓకే అనుకునేది. ఇంకా ఆ అమ్మాయి మాకంటే కొత్త కొత్త వచ్చినప్పుడు ఆమెను కొంచెం వింతగా చూసినాం మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో రెంట్కి వచ్చినాం. ఇంకా తర్వాత తను చాలా క్లోజ్ అయిపోయింది అనమాట. అయితే మాకు ఇట్లా open door, main door open చేసి ఇట్లా లాంగ్ లోపలికి ముందు నుంచి మాకు ఒక పెద్ద గ్రౌండ్ ఉంటుంది అనమాట, చింతలు, నాగుల చింతలు అంటారు దాన్ని. అక్కడ నుంచి ఆ అమ్మాయి అక్కడెక్కడో ఏదో స్కూల్ నేమ్ ఏదో ఉండింది, మేము మా వేరే స్కూల్, మేము ఈ స్కూల్ నుంచి వచ్చేసినాము. ఇంకా ఆ అమ్మాయి కొద్దిగా లేట్ వదిలిందో ఏంటో కానీ ఆ రోజు ఆ అమ్మాయి అక్కడి నుంచి మమ్మల్ని చూసి మాకు రేపు హాలిడే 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 అని బ్యాగ్ ఇట్లా సైడ్లో వేసుకొని రన్నింగ్ చేసుకుంటూ వస్తుంటే ఇంకా మేమైతే మా ఇంట్లో నుంచి ఇక అసలు ఏంది అమ్మాయి ఇట్లా ఉంది అన్నట్టుగా అనుకునేది. ఇంకా మా ఎందుకు లేదు చెప్పటం కానీ అట్లా ఉండేది ఆ అమ్మాయితోటి. ఆ అమ్మాయి చాలా పెద్ద స్టోరీ, ఇక్కడికైతే చాలు ఇంకా తనకి ఆ స్టోరీ చెప్పడము. పాపం ఆ అమ్మాయికి ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఓన్ హౌస్ తీసుకున్నారనమాట. వాళ్ళ అక్క వాళ్ళు కూడా మా ఇంట్లోనే రెంట్కు ఉండేది, వాళ్ళ అక్క వాళ్ళ బావ వాళ్ళు కూడా. ఇది కొద్దిగా దోరగా అయితే వేగింది దొండకాయ. అయిన తర్వాత టమాటా వేసాను. ఈ టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులో ఉప్పు కారం అది వేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అమ్మాయికి ఇక్కడ నుంచి 1.5-2 ఇయర్స్ ఏమన్నారు అనుకుంటా వాళ్ళు. ఆ తర్వాత అమ్మాయికి వాళ్ళు ఓన్ హౌస్ తీసుకున్నారు. వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళ వీళ్ళందరూ కలిసి అక్కడెక్కడో వెళ్ళిపోయారు అనమాట. అయితే ఇంకా అమ్మాయికి అక్కడ మ్యారేజ్ అయిపోయిందంట. మ్యారేజ్ అయిపోయిన తర్వాత అమ్మాయికి పిల్లలు అవ్వలేదంట. పిల్లలు అవ్వలేకుంటే కూడా ఏదో ట్రీట్మెంట్ ఇచ్చారంట. హస్బెండ్ వాళ్ళు అత్తగారు కూడా చాలా గొప్ప వాళ్ళు ఉండిందంట ఆమెకి. ఇంకా తర్వాత వాళ్ళ బావ వాళ్ళ దగ్గరే మా మమ్మీ ఏమైనా గోల్డ్ చేయించేది ఉన్నా, మేమైనా మా ఇంట్లో మా అన్నలు ఎవరైనా ప్రతి ఒక్కరము అతని దగ్గరే అనమాట. మా ఇంట్లో రెంట్కుండేది అతని దగ్గరే. అతని పేరు కిష్టయ్య. అయితే ఇంకా అతని దగ్గరనే చేయించేది అనమాట. ఎప్పుడన్నా మేము ఏమైనా చేయించడానికి, ఇప్పుడు నా మ్యారేజ్ అప్పుడు గోల్డ్ తీసుకెళ్ళి చేయించుకోవాలన్నా కూడా వాళ్ళ విషయాలన్నీ మన ఇంట్లో ఉండి వెళ్ళింది కదా అనేసి అట్లాంటి విషయాలన్నీ అడిగేది. అడిగితే ఇంకా అతను చెప్పేది అనమాట, బాగున్నారు అత్తగారికి అంతా బాగున్నారు, హస్బెండ్ బాగున్నారు, ఆ అమ్మాయికి పిల్లలు కాలేదు అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత పాపం ఆ అమ్మాయికి కొద్ది రోజుల్లోనే తనకి ఎవరినో ఒకరిని మరి అనాథ హాస్టల్ నుండి తెచ్చుకున్నారో ఏమో తెచ్చుకొని ఒక అమ్మాయిని మాత్రం 5 ఇయర్స్ వరకే పెంచిండ్రంట. తర్వాత తనకి క్యాన్సర్ ఏదో వచ్చిందన్నారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకో మళ్ళీ మా ఇంకొక చెల్లి మ్యారేజ్ అప్పటికో ఏమో మేము మళ్ళీ అతని దగ్గరికి గోల్డ్ చేయించుకోవడానికి అని వెళ్ళినాం. వెళ్తే ఇంకా అప్పుడు అతను చెప్పిండనమాట, ఎట్లా ఉన్నారు శుక్ల, మీ వాళ్ళంతా బాగున్నారా అట్లా అంటే, లేదు అమ్మాయి చనిపోయింది అన్నారు. మాకైతే అసలు ఎట్లాగో అనిపించింది. ఏమైంది ఎందుకు ఎట్లా అని అంటే, లేదు తనకి ఏదో క్యాన్సర్ వచ్చింది, చాలా ట్రీట్మెంట్ హాస్పిటల్ అన్నీ చూపించాము, డాక్టర్స్ హోప్ ఇవ్వలేదు అని అన్నారు. అట్లా మా చిన్నప్పటి మా ఇంట్లో రెంట్కి వచ్చిన ఒక అమ్మాయి స్టోరీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇందులో నేను ఉప్పు కారం వేసుకుంటా. కారం అయితే వేస్తున్నా. దీనికి సరిపడదు ఏంటంటే నేను అప్రాక్సిమేట్గా వేస్తాను. మా దీనికి ఇంత క్వాంటిటీ ఇంత క్వాంటిటీ అన్నట్లు వేయను, దాంట్లో చూసి వేసుకుంటేనే అర్థమైపోద్ది. సాల్ట్ కూడా అట్లా వేస్తా, ఉప్పు కొంచెం ఎందుకని తక్కువ వేస్తా, మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టం కదా.
మాకు టైం అవుతుంది మేము వెళ్ళాలనుకునే ప్లేస్కి. ఇది ఇంకొక 5-10 మినిట్స్ అయితే అయిపోతుంది కర్రీ. అయిపోగానే తినేయటం. అంతా సర్దేసుకున్నాం, లగేజ్ అంతా కూడా సర్దేసాము. కొంచెం తినేసి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి జ్యూస్ అయితే చేసి పెట్టాను, లస్సీ చేసి పెట్టాను. ఫ్రిడ్జ్లో లస్సీ అయితే చేసి పెట్టిన. ఎందుకంటే ఈ సమ్మర్లో అయితే కంపల్సరీ లస్సీ. ఫుల్ అన్నం తిన్నాక లంచ్ అయిపోయిన తర్వాత మాత్రం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముప్పై గంట టైం వదిలేస్తాము. ఆ తర్వాత ఒక గ్లాస్ లస్సీ తాగితేనే కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. ఇక లస్సీ తాగేసి లంచ్ అయిపోయాక కొద్దిసేపు ఇంకా అవి ఇవన్నీ సర్దేసుకొని కొంచెం రెడీ అయిపోయేసి డ్రెస్ మార్చుకొని ఇంకా మేము లస్సీ తాగి బయలుదేరుతాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఇంకా కొద్దిసేపు అయితే ఈ కర్రీ అయిపోతుంది. ఆ అమ్మాయి స్టోరీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా లెంతీగా ఉంటుంది. నేను చాలా షార్ట్ కట్ చేసి చెప్పాను. ఆమె ఎలా ఉండేది, ఎట్లా ఏంటి అనేది మొత్తం టోటల్గా చెప్తే ఒక సినిమా స్టోరీ ఉన్నట్టే అనిపించేది అనమాట మాకు అప్పట్లో. అప్పట్లో అంత గారమన్నా అంత ఇది కానీ ఎవరి ఇళ్ళల్లో ఉండేది కాదు. ఇప్పుడంటే ఒకరు ఇద్దరు కాబట్టి ప్రతి ఇంట్లో కొంచెం బీద వాళ్ళైనా రిచ్ వాళ్ళైనా హైఫై వాళ్ళైనా కానీ పిల్లల్ని కొంచెం గారాబాగా పెంచుతున్నారు. అప్పట్లో ఇక ఒక్కొక్క ఇంట్లో 6 మెంబర్స్ 7 మెంబర్స్ అట్లా ఉండేది. ఇంకా అట్లా అందరినీ చూసుకోవటం అంటే అట్లా ఉండేది కాదు. ఇక ఆ అమ్మాయికి మాత్రం అట్లా ఉండేది. పాపం తను మాత్రం ఎక్కువ రోజులు కూడా లేదు. తను మ్యారేజ్ అయిన ఇంకొక 10 ఇయర్స్ కూడా ఉండలేదు అనుకుంటా నేను. 10 ఇయర్స్ కూడా అయ్యిందో లేదో. అయిపోయింది కర్రీ మాత్రం మంచిగా మగ్గింది. టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాము, ఓకేనా? ఇంకేమన్నా అది ఇది పడుతుంది అనుకుంటే మాత్రం వేద్దాం. బాగుంది. కావాలనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మొన్న మా వారు సిక్ అయినప్పుడు అక్కడ డాక్టర్స్ కొంచెం సాల్ట్ తక్కువ తినాలన్నారు. అప్పటి నుండి మాత్రం నేను కొంచెం సాల్ట్ అనేది తక్కువే వేస్తా. కొంచెం మా అబ్బాయి సాల్ట్ లేదు సాల్ట్ లేదు అనుకుంటాడు. చూద్దాం, కావాలనుకుంటే సైడ్ వేసేసుకుంటాము. కొంచెం వాటర్ వేసుకుంటే కొద్ది గ్రేవీ లాగా వస్తుంది మరి, ఎందుకంటే దొండకాయ కదా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే మాత్రం బాగుంటుంది, లైట్గా, ఎక్కువ కాదు.
లిటిల్ వాటర్, చిన్న గ్లాస్ వాటర్. మంచిగా మగ్గేసింది ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది. ఈ కొంచెం ఇది అంతా కూడా వేయలేదు నేను, 1 గ్లాస్ వాటర్ కూడా వేయలేదు, హాఫ్ గ్లాస్ అంతే. కొంచెం వాటర్ వేసినాక కూడా సాల్ట్ ఇంకేమన్నా కావాలా అని చూద్దాము. కొంచెం పడుతుంది ఫ్రెండ్స్, కొంచెం చెమటలు చూడు ఎట్లా వస్తుంది అసలు, అవుతలేదు అసలు కిచెన్లో. మేము అసలు కట్టించుకుంటున్న సీలింగ్లోనే అది పెట్టియాల్సింది అసలు, కానీ కిచెన్లో ఎందుకు అనుకున్నాము. ఈ సమ్మర్ని బట్టి పెట్టించేదే బెటర్ ఉండే అనిపిస్తుంది. ఈ వాటర్ అయిపోయినాయి ఫ్రెండ్స్ మొత్తం, ఎందుకంటే దగ్గర ఉంది వేసేసిన. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే చాలా సూపర్ టేస్ట్ అయ్యింది. దొండకాయ టమాటా. ఇంకొక 5 మినిట్స్ అవుతే అయిపోతుంది. రైస్ కూడా అయిపోయింది, కుక్కర్ విజిల్ వస్తుంది. ఇంకా అప్పడాలు ఒకటి వేయించాలి. అప్పడాలు కూడా వేయించేద్దామంటారా ఫ్రెండ్స్? మరి సరే, మీతో మాట్లాడుకుంటే నేను అప్పడాలు కూడా వేయించేస్తా. ఒకటి కడాయి తీసుకుంటాను. ఈ చిన్న కడాయిలోనే తీస్తా. ఇంకా నాకు పెద్ద పెద్దవంటే మళ్ళీ కడగటం, మళ్ళీ వెళ్తుంటే హరీబరీలో. ఈ ఆయిల్ కాలేంత వరకు నేను అప్పడాలు పాపడాలు అయితే తీసుకొస్తాను కట్ చేసి. పాపడాలు కాల్చేలోపు ఇది కూడా అయిపోతుంది, రైస్ అయిపోతుంది, కర్రీ కూడా అయిపోతుంది.
మేము అన్నాం కదా కిరాణా షాపు కిషోర్ దగ్గర అని, మసాలా పాపడ మాత్రం సూపర్గా ఉంటుంది. వీళ్ళు మార్వాడీసు అక్కడెక్కడో నుండి తెప్పిస్తారంట, హోమ్ మేడ్ వాళ్ళ ఇంట్లోనే రెడీ చేస్తారంట. బాగున్నాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఏమో ఈ సమ్మర్లో మేము పెడదాం అనుకున్నాము, కుదరలే. ఫ్రెష్ అనమాట, లైట్గా. చూద్దామా కాలిందా అని. వేడెక్కలేదు ఆయిల్. మీరు ఇప్పుడు ఓటేసేది సరి అయిన నాయకుడు ఎవరు అని ఆలోచించి చూసి వేయండి. వీళ్ళు వచ్చి మేము ఇది ఇస్తాము, వీళ్ళకి ఏంటి, వాళ్ళు అది ఇస్తాము, వాళ్ళకి ఏంటి అంటే మాత్రం మీరు ఒప్పుకోమాకండి. మీకు ఎవరైతే న్యాయంగా బాగా చేస్తున్నారు మనకి అనుకునే వాళ్ళకి మాత్రమే మీరు ఓటు వేయండి. ఇంకొకటి, రేపు 12th mother's day కదా, హ్యాపీ మదర్స్ డే అందరికీ, సబ్స్క్రైబర్స్కి మీ అందరికీ హ్యాపీ మదర్స్ డే అడ్వాన్స్గా. ఓకేనా friends? Happy wish you happy Mother's Day. నేను రేపు కూడా చెప్తాను, కాకపోతే ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి నేను అన్నేస్తున్నా. ఓకే, ఆయిల్ అయితే వేడెక్కింది. ఆయిల్ వేడెక్కింది, అయ్యింది. పాపడ అయితే కొద్దిగా లైట్గా కాలింది. అయిపోయింది, సిమ్ పెట్టేస్తున్నాను. రైస్ స్మెల్ కూడా వస్తుంది, రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇక అప్పడాలు అయితే వేయించేసుకుంటాము. అప్పడాలు వేయించేస్తే అయిపోయింది ఇంకా పని. అప్పడాలు అయితే వేయించేస్తున్నాం ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే బాగున్నాయి. ఇవి ఏమంటారు, చాలా సన్నగా పత్తలాగా వచ్చినాయి అన్నమాట. లావు లేవు. లావు ఉంటే తినడానికి ఇబ్బంది అనిపిస్తుంది. నోట్లో వేస్తే ఇట్లా కరిగిపోయేట్టున్నాయి అప్పడాలు. అప్పడాలు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. మా వాళ్ళు వెయిటింగ్. మళ్ళీ లేట్ అవుతుంది లేట్ అవుతుంది అంటాడు మావాడు. వస్తున్నా, అయిపోయింది, తీసుకొస్తున్నా. అయిపోయింది అయిపోయింది. ఓన్లీ ఇంకా 3-4. రారా మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు. రాడు వాడు. నేను చెప్తాను యూట్యూబర్లో ఎంతమంది అని అంటే కూడా వాడు ఊ అనడు ఆ అనడు, ఏం చెప్పడు. వానికి అసలు ఇంట్రెస్ట్ ఉండదంట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది, క్లోజ్ చేసేస్తున్నా అన్నీ. ఓకేనా? ఫినిష్ అయిపోయింది. అయిపోయింది. ఇప్పుడు ఈ స్టవ్ ఆర్పేస్తున్నాను. ఇంకా ఆ స్టవ్ ఈ స్టవ్ రెండు కూడా ఆర్పేస్తున్నాను. Okay friends, okay friends, bye. Have a nice day. Keep smile, take care. Okay, bye.